హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం సింపుల్ వేలో టమాటా ఎగ్ కర్రీ ట్రై చేద్దాం. జీలకర్ర వేసుకున్నాక కొంచెం కరివేపాకు,
టమాటా వేసుకుందాం. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు 2 స్పూన్స్ కారం వేసుకుందాం. సరిపోయేంత ఉప్పు వేసుకుందాం. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, చక్కగా కలిపేసుకుందాము. టమాటాలు బాగా ఉడకనిద్దాం కొద్దిసేపు. టమాటాలు ఉడికినాయి. ఇప్పుడు 2 ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మూత తీసి కొంచెం ఎగ్స్ తిప్పేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే ఎగ్ కర్రీ రెడీ.